Na chinna Prapancham ఛానల్కి స్వాగతం. ముందు లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సండే స్పెషల్ చేద్దాం. సింపుల్గా అండ్ ఫాస్ట్గా అయిపోయే చికెన్ ఫ్రై ఇది ఒక కొత్త స్టైల్లో చూసేయండి. నేను ఫస్ట్ ఆయిల్ వేసుకొని ఆయిల్లో ఉప్పు పసుపు వేసి చికెన్ వేసి చేస్తున్నాను అనమాట. ఫస్ట్ అందులోంచి వాటర్ వచ్చి ఆ వాటర్ అన్నీ అయిపోయే వరకు మనం ఈ ప్రాసెస్లోనే ఉంచాలి. మీరు వెయిట్ చేయగలము, నెమ్మదిగా అయినా చేసుకుంటాం అనుకుంటే సిమ్లో పెట్టుకోండి, వాటర్ ఈజీగా మొత్తం వస్తుంది. లేదు మాకు హై కావాలి అని అనుకుంటే, స్పీడ్గా కావాలి అంటే హైలో పెట్టి చేసుకోండి. ఈలోపు మనం ఉల్లిపాయ పచ్చిమిర్చి కట్ చేసి ఉంచుకుందాం. అవి మగ్గేలోపు వాటర్ చాలా వరకు అయిపోతుంది. చూసారా, ఆయిల్ అలా ఇంకా తెలుస్తుంది అన్నప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అలా ఆయిల్లో వేయండి. ముక్కల మీద వేస్తే మళ్ళీ అది కొంచెం కలవకుండా ఉంటుంది కదా. ఇప్పుడు మనం వేసుకోవాల్సిన కారం సరిపోయినంత కారం, ఉప్పు మనం ఫస్ట్ వేసుకున్నాం కాబట్టి ఇంకా అవసరం లేదు. ఉల్లిపాయ ముక్కలు ఇప్పుడు వేసాను. మీరు ఉడకదేమో పచ్చిగా ఉంటాయేమో అని అనుకుంటారేమో, చూద్దురు కానీ అంతా మొత్తం చక్కగా వేగిపోతుంది, ఏమి ఇబ్బంది లేదు. ధనియాల పొడి వేసాను ఒక స్పూను, జీలకర్ర పొడి, అలానే గరం మసాలా వేసుకొని మనకు కావలసినంత కారం వేసుకొని తిప్పేసుకోండి. చూసారా, కొద్దిసేపటికి ఉల్లిపాయ కూడా చక్కగా మగ్గిపోతుంది. ఇంకా మనకి అంటే ఈ టైంలో తీసేసుకోవచ్చు, ఇంక ఇది మనకు సరిపోతుంది. ఇంకా కొంచెం రోస్ట్ కావాలనుకున్న వాళ్ళు ఇంకొంచెం సేపు ఉంచుకొని ఫ్రై చేసుకోండి. చూసారా ఎంత చక్కగా ఫ్రై అయిపోయాయో, మొత్తం ఉల్లిపాయలు కూడా చక్కగా వేగిపోయాయి. మా పిల్లలకి ఇంత రోస్ట్ కావాలని అడిగారు కాబట్టి నేను ఇప్పుడు వరకు ఉంచాను. లాస్ట్లో మనం కట్ చేసి పెట్టుకున్న మనం పచ్చిమిర్చి తినేదాన్ని బట్టి వేసుకోండి. నేను ఒక 4 పచ్చిమిర్చి కట్ చేసి వేసుకున్నాను. కొంచెం కొత్తిమీర కూడా ఆ టైంలోనే వేసుకున్నాను. కొంచెం పచ్చిమిర్చి మగ్గే వరకు ఉంచుకుంటే సరిపోతుంది.
నిజంగా చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఆ పచ్చిమిర్చి ఫ్లేవర్ లాస్ట్లో వేసాం కదా, చాలా టేస్ట్గా ఉంటుంది. అది కొత్తిమీర అండ్ బాగా కొంచెం ఫ్రై అయింది కాబట్టి అద్దరిపోయింది రుచి. మిస్ అవ్వకండి. మీకు నచ్చితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ మీకు వస్తూనే ఉంటాయి, మీరు ఎక్కడ మిస్ అవ్వకుండా చూడొచ్చు. Okay guys, bye. చూస్తుంటేనే నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి, అంత బాగుంది అనమాట. నిజంగా టేస్ట్ చాలా బాగుంది, అస్సలు మిస్ అవ్వకండి.
నోరూరించే చికెన్ ఫ్రై తిందామా? అద్దరిపోయింది. చాలా బాగుందబ్బా. అస్సలు మాటలు నేను ఎంజాయ్ చేసేయాలి దీన్ని. ఓకే గాయ్స్, బాయ్. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.